రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక వనరులతో ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమే కదా. మళ్ళా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసేలా చర్యలు తీసుకుంటుందా ప్రభుత్వం ఏమైనా? సర్వర్ డౌన్ పేరుతో రిజిస్ట్రేషన్ పనులన్నీ ఆగిపోతున్నాయి. గత ప్రభుత్వం అలాగే జరిగింది, ఈ ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అదే పరిస్థితి ఉంది. రిజిస్ట్రేషన్ల ద్వారా రోజుకి కోట్లాది రూపాయలు వస్తున్న వనరుల మీద దృష్టి పెట్టకుండా సర్వర్ డౌన్ అని చెప్తుంటే వినియోగదారులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రానికి ఆర్థిక అభివృద్ధి కోసం పాటుపడే ఆ శాఖ మీద ఎందుకు ప్రభుత్వం దృష్టి సారించడం లేదు? డబ్బులు ఉండవు వాని దగ్గర. వాడు ఏదో ఇల్లు అమ్ముకోనో స్థలం అమ్ముకోనో వాడి కుటుంబ పోషణ కోసమని రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వస్తే ఆడ సర్వర్ డౌన్ సర్వర్ డౌన్ అంటున్నారు. అక్కడ ఈ ఏమన్నా అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? వినియోగదారులు ఇబ్బంది కలిగించే చర్యలు ప్రభుత్వం తీసుకోవడం అనేది చాలా బాధాకర విషయం. ఏదైనా ఆర్థిక ఆర్థిక శాఖ అభివృద్ధి కోసం ఖజానాకు ఉపయోగపడే రిజిస్ట్రేషన్ కార్యాలయంలో చాలా రోజులుగా సర్వర్ డౌన్ వస్తున్న, మీడియాలో కథనాలు వస్తున్నా పట్టించుకునే యంత్రాంగం లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే రిజిస్ట్రేషన్ కార్యాలయంలో సర్వర్ డౌన్ అనే పదం ఇకపై వినిపించకుండా చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా.